Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకొని పాలకొల్లు సుబ్బారాయుడు గుడి సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండి ఆలయంలో క్యూలైన్లు రద్దీగా కొనసాగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ ప్రాంగణంలో పండుగ సందడి నెలకొంది. షష్ఠి పర్వదినంలో భాగంగా పాలకొల్లు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల గోపి సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుడాల గోపి మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. వైసీపీ సీనియర్ నాయకులు గున్నం నాగబాబు, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ ఎడ్ల తాతాజీ, అడబాల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మేమున్నాను, మాకు కనపడ్డారండి. ఆయన రాలేదు, మీరు వస్తున్నారు కదా ముందు.
Preview.